Hi friends, welcome back to the SPK business. చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, నేను వీడియోస్ చేయడానికి అయితే టైం అయితే అసలు కుదరట్లేదు. సో పాసిబుల్ అవ్వట్లేదు. So try to understand. నేనైతే వీడియోస్ ఎవ్రీడే చేయడానికి ట్రై చేస్తున్నా కానీ బట్ ఇక్కడ నాకు టైం అయితే కంఫర్టబుల్ టైం అయితే దొరకట్లేదు. ఎవ్రీడే వీడియో చేయాలంటే కూడా మనకు రొటీన్ లైఫ్ అనేది ఉంటది. దీంట్లో ఓలా ఊబర్లో అంటే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి కాబట్టి ఈ రోజు ఏంటి సమాచారం అనేది తెలుసుకునే అవకాశం ఉంటది. సో బట్ మనము ఇక IT ఫీల్డ్లోకి వచ్చేసినాం కాబట్టి అలాంటి అవకాశం అనేది ఉండదు. కాల్ చేస్తున్నారు కొంతమంది, అదే విధంగా వ్యాగనార్ కార్ల కోసం కాల్ చేస్తున్నారు. ఒకటే బ్రదర్, వ్యాగనార్ కార్లు అయితే IT కంపెనీలో అలో లేదు. ఏదైనా తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ త్రూ ద్వారా తీసుకునే కంపెనీస్ ఏవైతే ఉంటాయో దాంట్లో తీసుకోవచ్చు. మన దగ్గర అయితే లేదు, యాక్సెప్ట్ చేస్తలేరు. ఓన్లీ సెడాన్ వెహికల్సే. సెడాన్ వెహికల్స్ అయినా మన దగ్గర వేకెన్సీ అయితే లేదు. కొంతమంది కాల్ చేస్తున్నారు. అది చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దామని అయితే ఈ చిన్న క్లిప్ ద్వారా మీ ముందుకైతే వస్తున్నాను. ఎనీవే, మాక్సిమం షార్ట్స్ ద్వారా మీతో టచ్ లో ఉండటానికి అయితే ట్రై చేస్తాను. షార్ట్స్ కూడా చూస్తూ ఉండండి. ఇంకా నెక్స్ట్ వీడియో చేసేది ఖచ్చితంగా డెఫినెట్గా నేను చేస్తాను. కాకపోతే కొంచెం టైం తీసుకొని చేద్దామని. టైం దొరకట్లే ఫస్ట్ ఆఫ్ ఆల్, ఎందుకంటే కంపెనీలో వెళ్ళడం రావడము, ఫ్యామిలీ తోటి టైం స్పెండ్ చేయడము, ఫుల్ ఫ్లెడ్జ్గా టైం స్పెండ్ చేసి తర్వాత వీడియో చేయడము, దాన్ని ఎడిటింగ్ చేయడము, దీనికి కొంచెం ఒక పార్ట్ ఆఫ్ the time అనేది తీసుకుంటుంది. సో అది కొంచెం సెట్ చేసుకోవడము చాలా తగ్గిపోతుంది. సెట్ చేసుకుంటా డెఫినెట్గా. ఓకేనా? Thank you so much. ఎవరైతే కొత్తగా కార్లు తీసుకోవాలి అనని ఆలోచనలో ఉన్నారో జస్ట్ నేను నెక్స్ట్ పెట్టబోయే వీడియో కోసం వెయిట్ చేయండి. ఆ వీడియో చూసిన తర్వాత మీరు డిసిజన్ అయితే తీసుకోండి. అనవసరంగా తీసుకొని తొందరపడి ఏం తెలియకుండా తీసుకొని ఈ ఫీల్డ్లోకి వచ్చి బాధపడొద్దు. కొంచెం తెలుసుకోండి. తెలుసుకోవడానికి ఫుల్ ఫ్లెడ్జ్గా నేను వీడియో అయితే ప్రిపేర్ చేసుకున్నాను. బట్ దాన్ని ఎస్టాబ్లిష్ చేయడమే ఒకటి పెండింగ్లో ఉంది. అంటే షూట్ చేసి ఎడిటింగ్ చేసి పెట్టడమే ఒకటి పెండింగ్లో ఉంది. సో డాటా అంతా ప్రిపేర్ చేసుకున్నాను. సో మీకు అది డిస్ప్లే చేయడం ఒకటే పెండింగ్లో ఉంది. దయచేసి వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత డిసిజన్ అయితే తీసుకోండి. ఓకేనా? Thank you so much.